7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఆంధ్రప్రదేశ్లో సమగ్ర కులగణన జరగాలంటూ మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఇప్పటికే గత 5 నెలల నుంచి ఎన్నో ఉద్యమాలు చేస్తూ, అన్ని జిల్లాల్లోనూ పోరాటాలు కొనసాగిస్తూ, మరి ఇప్పటికే దాదాపు 36 సంఘాల నుంచి మరో ఒక 10 సంఘాలు రాబోతున్నాయి. అంటే త్వరలోనే 50 సంఘాలతో కమిటీలు వేసుకొని మరి 26 జిల్లాల్లో కమిటీలు పడినాయి. 170 నియోజకవర్గాల్లో కమిటీలు వేయబోతున్నాము. మరి అదే విధంగా మహిళా కమిటీలు వేయబోతున్నాము. మరి సమగ్ర కులగణన ఎందుకు జరగదు, ఎందుకు జరగాలో దాని మీద మా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉండే బీసీ నాయకులు మాట్లాడాలి. కూటమి ప్రభుత్వంలో ఉండే ఎస్సీ ఎస్టీ నాయకులు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే అక్కడ తొత్తులుగా ఉండకుండా స్వతంత్రంగా ఒక రాజ్యాధికారం సాధించుకోవడానికి మనమంతా ఒక ఐక్యమై మన పోరాటము కొనసాగిస్తూ ఈ దేశంలోనే మన సమగ్ర కులగణన జరిగేంత వరకు కూడా మన పోరాటం కొనసాగించాలా. మీరు కూడా రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది. మీరు కూడా కులగణన జరిగేంత వరకు మీ పార్టీలో ఉండే నాయకత్వాన్ని కూడా గట్టిగా ప్రశ్నించాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న బహుజనులందరికీ కూడా తప్పనిసరిగా 18,000 నుంచి 26,000 రూపాయలు శాలరీ తగ్గకుండా కోర్టు ద్వారాగా జీతాలు చెల్లించాలని చెప్పి మేము ఈ రోజు చైతన్య సభ ద్వారా తెలియజేస్తున్నాం. మనకు ఒక చట్టం ఉంది ఈ దేశంలో, లేబర్ యాక్ట్ అనేది ఒక చట్టం ఉంది. ఆ చట్టం ఎక్కడా అమలు పరచడం లేదు. ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎక్కడే కానీ దాని గురించి మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడలేదంటే అందరూ బహుజనులే 10,000కి 6,000కి జీతాలు చేస్తుండేది. ఈ బహుజనులు ఎట్లా అణిచివేత్తు ఉండాలి, ఈ బహుజనులు చైతన్యం కాకూడదు, ఈ బహుజనులకు ఆర్థికంగా పెరగకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఎక్కడే కానీ ఈ మాట మాట్లాడడం లేదు. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ఉండే ప్రైవేట్ సంస్థలన్నీ మేము లీస్టు తీశాం. ప్రైవేట్ కాలేజీలన్నీ ఆ రెండు వర్గాలవే, ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ ఆ రెండు వర్గాలవే, ప్రైవేట్ కంపెనీలన్నీ ఆ రెండు వర్గాలవే, ప్రైవేట్ సంస్థలన్నీ కూడా ఈరోజు ఎక్కడ చూసినా ఒక డాబా చూసుకోండి, ఒక స్టార్ హోటల్ చూసుకోండి, మరి ఎక్కడైనా చూసుకోండి, అన్ని ప్రైవేట్ సంస్థలన్నీ ఆ రెండు సామాజిక వర్గాలే పెట్టుకుంటూ వస్తున్నారు. మరి ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం అంతా కూడా దానికి కాజేస్తున్నారు. మరి ప్రభుత్వం నుంచి అన్ని అవకాశాలు తీసుకుంటున్నారు. మరి లేబర్ యాక్ట్ ప్రకారంగా ఎందుకు జీతాలు ఇవ్వని చెప్పి మేము ఈ రోజు ప్రజారక్షణ సమితి తరఫున ప్రశ్నిస్తున్నాం. బీసీ సమన్వయ కమిటీ తరఫున నిలదీసే రోజు వస్తుంది. కాబట్టి బహుజనులందరికీ న్యాయం జరగాలి, బహుజనులందరికీ జీతాలు పెరగాలి. లేదంటే కంపెనీల్ని రద్దు చేసేంత వరకు కూడా మేము ప్రైవేట్ కేసులు కూడా వేయబోతామని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలియజేసే విధంగా మేము ఈ రోజు ఈ చైతన్య సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సమస్యను తీసుకుపోయే పత్రికా విలేకరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ ఛానల్ వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళందరికీ రుణపడి ఉంటాం బహుజనుల తరఫున. ఎందుకంటే మీరు బహుజనుల తరఫున ఉండండి. కొన్ని పత్రికలు ఉన్నాయి, కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఎవరి కోసం పనిచేస్తున్నారంటే రెండు సామాజిక వర్గాల కోసం పనిచేస్తున్నాయి. రాబోయే రోజుల్లో వాళ్ళు జీరోలు అవుతారు, మనమంతా వీరోలు అవుతాం. దీన్ని గుర్తుపెట్టుకొని ఈ చిన్న చిన్న మీడియా అంతా కూడా రేపు రాబోయే రోజుల్లో బలమైన మీడియాగా తయారవుతామని చెప్పి తెలియజేస్తూ, మీరు ఎప్పుడూ మాకు అండదండలుగా ఉన్నందుకు బీసీ సమన్వయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్.
ప్రజా పరిరక్షణ సమితి.
అదే మీ క్యాడర్
అందరికీ నమస్తే అండి. నా పేరు దేవి, ప్రగతి నారీ శక్తి జాతీయ అధ్యక్షులుగా వర్క్ చేస్తున్నాము. ఈ రోజున అనంతపురం జిల్లాలో ప్రజా పరిరక్షణ సమితి ద్వారా కార్మికులకి సంబంధించిన డిమాండ్స్ ఇప్పుడు ఈ రోజున చైతన్యం చేయడం జరిగింది. ఈ చైతన్య సదస్సులో కార్మికులకు జరిగే డిమాండ్లు ఎంతవరకు చేరాలి, కలెక్టరేట్ వరకు, కలెక్టర్ వరకు చేరాల్సిన అవసరం ఉంది. కార్మికులకు చెందాల్సిన వేతనాల గురించి ఈ రోజున మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా ఇది చివరి వరకు కార్మికులకి విజయం సాధించే వరకు ఈ డిమాండ్లు ముందుకు తీసుకెళ్తామని పరిరక్షణ సమితి అధ్యక్షులు, ప్రగతి నారీ శక్తి, బీసీ సమన్వయ కమిటీ సమన్వయంతో మేము ముందుకు వెళ్తున్నాము. ధన్యవాదాలు.
అనంతపురం జిల్లాలో శ్రీరాములు గారి నాయకత్వంలో ప్రజారక్షణ సమితి సదస్సును ఏర్పాటు చేయటమైంది. సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజా రక్షణ సమితి మరియు బీసీ సమన్వయ కమిటీ అందరము కలిసి ఈ రాష్ట్రంలో ఒక పెను మార్పును తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అట్లానే దాదాపు 60 సంఘాలను కలుపుకొని, అట్లానే సిపిఐ, సిపిఎం, బహుజన్ సమాజ్ పార్టీ, ఇంకా ప్రజా సంఘాలు 60 దాకా కలిపి ఒక బీసీ సమన్వయ కమిటీగా ఏర్పాటై ఈ రాష్ట్రంలో కులగణనే మా ధ్యేయంగా ప్రయాణం చేస్తా ఉన్నాం. కులాల గణన ఉద్యమాన్ని ఇంకా పూర్తిగా దీన్ని అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు వేశాం. అన్ని జిల్లాల నుంచి కూడా రిప్రజెంటేషన్ ఇప్పుడు ఆల్రెడీ ఉంది. ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మేము ప్రతి గ్రామం వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అలానే పేద బడుగు బలహీన వర్గాలకు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి మా వాటా ఎంత, మా కుల గణన ఎంత, ఈ కులము అనే దాన్ని మీరందరూ ఒప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఒప్పుకుంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. ఈ సమాజంలో కూడా కులం అనేది ఉన్నదనేది ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోయిన విషయము, తెలిసిన విషయము. చట్ట ప్రకారం కూడా కులాన్ని గుర్తించినటువంటి వ్యక్తులు కులం ద్వారా రిజర్వేషన్లు, కులం ద్వారా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు కుల గణన లేకుండా ఇస్తా ఉన్నారు. ఇది చాలా దౌర్భాగ్యమైన విషయము. కులగణన లేకుండా కులాల వారీగా మీరు సంక్షేమ పథకాలు అమలు పరుస్తా ఉన్నారంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇంత అని మీరు చెప్తా ఉన్నారు అంటే కేవలం ఎస్సీలకి మాత్రమే కులగణన నుండి బీసీలు 100కి 55-60% ఉన్నటువంటి బీసీలకి కులగణనలు లేకుండా వాళ్ళకి రిజర్వేషన్లు చదువుకోవడానికి ఉద్యోగాలకని కొంతమంది ఏమో అసలు చట్టసభల్లో ఇంతవరకు అడ్రస్సే లేదు. అలానే జ్యుడిషియరీలో అంతకంటే దారుణంగా ఏ రిజర్వేషన్లు లేకుండా ఎటువంటి రిజర్వేషన్లకి ఒక నియమాలు, ఒక పద్ధతి లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కులగణన జరగాలని బలంగా మేము కోరుకుంటా ఉన్నాము. ఈ కులగణన ద్వారా మా వాటా ఎంత ఉంటుందో మాకు ఇవ్వండి, ఏ కులానికి ఎంత వాటా వస్తుందో అంత ఇవ్వండి, మాకు రిజర్వేషన్తో పని లేదు. అందుకే మా వాటా కోసం, పోరాటం కోసమే మేము కులగణన డిమాండ్ చేస్తా ఉన్నాము. తప్పనిసరిగా కులగణన సాధించే వరకు మేము బీసీ సమన్వయ కమిటీ కానీ, అలానే ప్రజారక్షణ సమితి కానివ్వండి, అలానే తదిమ బీసీ సంక్షేమ సంఘాలు కానివ్వండి, అన్ని సంఘాలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి పోరాటం చేయబోతా ఉన్నాము. మేము లక్షల మందితో విజయవాడలో ఇదే ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించబోతా ఉన్నాము. మేము మా జనాభా ఎంత ఉందో రోడ్ల మీద చూపించబోతా ఉన్నామని మనవి చేసుకుంటూ ఈ సమస్యను తొందరగా అర్థం చేసుకుని కులగణన చేపడతారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.